Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎర్లీ మార్నింగ్ వ్లాగ్స్ చేసి చాలా రోజులు అయ్యిందండి. ఎందుకంటే హాలిడేస్ కదా, కొంచెం లేట్గా లెగుస్తున్నాను. స్కూల్ ఉన్నప్పుడు అంటే ఇంకా క్యారేజీలు, లంచ్ బాక్సెస్ కట్టాలి కాబట్టి ఎర్లీగా లెగుస్తాను, 5:30, 6 అట్లాగా. ఇంక ఇప్పుడు ఏంటంటే హాలిడేస్ కదా అని చెప్పి చాలా లేట్గా లెగుస్తా ఉన్నా. పండగ వరకు త్వరగానే లేచాను, పండగ అయిపోయింది కదా, ఇంకా పండగ అయిపోయింది కదా అని చెప్పి లేట్గా లెగుస్తూ ఉన్నాను. లేట్ అంటే మరీ 9, 10 కాదు కానీ ఒక 7, 7:30 అట్లా లెగుస్తూ ఉన్నా అనమాట. ఏంటంటే మనం ఎప్పుడు అంటే 6 o'clockకి లేచి ఇంట్లో, అంటే మామూలుగా నేను 5:30, 6కి లెగుస్తాను కదా, అప్పుడు ఏంటంటే ఒక రొటీన్ మనకు అలవాటు అయిపోద్ది. ఇప్పుడు ఏంటంటే హాలిడేస్ లేట్గా లేచినా సరే అంత ఫాస్ట్గా పని అందుకో అనమాట. పర్లేదులే లేట్గా చేద్దాం టిఫిన్, ఇప్పుడు కంగారు ఏముంది, హాలిడేనే కదా అని చెప్పి అన్నట్లు ఉంటుంది. కానీ అండి అసలు ఎంత లేజీగా బద్ధకంగా ఉంటుందో అలా కనుక అంటే లేట్గా లేచి పనులన్నీ లేట్గా స్టార్ట్ చేస్తే. అందుకే ఇంకెలాగో ఇంకో 2 డేస్లో స్కూల్స్ మళ్ళీ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇవాళైతే నేను ఒక 6:30 అట్లా లేచాను. ఎందుకంటే మళ్ళీ అలవాటు చేసుకోవాలి కదా త్వరగా లెగడం. ఇంకా ఒక 3-4 డేస్ నుంచి అయితే లేట్గానే లెగుస్తున్నాను, లేట్గా టిఫిన్ చేయడం అంతా లేట్గా అవుతుంది. ఇంకా అలా కాదు, ఇంకా మళ్ళీ స్కూల్స్ స్టార్ట్ అయిపోతే మళ్ళీ బద్ధకం కంటిన్యూ అయిపోద్ది అని చెప్పి ఇంక ఇవాళ అయితే 6:30కి లేచాను. ఇంకా లేచేసి స్టవ్ మీద అయితే టీ పెట్టాను. అలాగే ఇంకా పల్లీలు చట్నీ చేద్దామని చెప్పేసి పల్లీలు అయితే ఇంకా ఫ్రై చేసుకుంటా ఉన్నాను. ఎవ్వరూ లెగలేదు. చెప్పాలంటే అసలు మామయ్య 7 తర్వాత టీ తాగరు, అలాంటిది ఇప్పుడు మామయ్య కూడా 7:30 టీ తాగుతున్నారు. అంటే లేట్గా చలికి ఆయన కూడా లెగట్లేదు. ఇంకా మా వారైతే ఇంకా హాలిడే అయితే తెలుసు కదా పిల్లలు, మా వారు లేట్గానే లెగుస్తారనమాట. ఏమైనా స్కూల్స్ ఆఫీసులు ఉంటే ఎలా ఉంటుందంటే చాలా యాక్టివ్గా ఉంటాము. ఒక్కసారి హాలిడే అని తెలియగానే మన బాడీ మనకే తెలియకుండా రిలాక్స్ అయిపోతుంది కదా. సో ఇంక మీరు యాక్టివ్గా అయ్యారా? ఎందుకంటే మీ పిల్లల స్కూల్స్ కూడా ఓపెన్ అవుతున్నాయి కదా. సో ఇంక మదర్స్కి తప్పదండి బాబు, మనం యాక్టివ్గా ఉండాలి కదా. సో ఇంక నేనైతే ఇంక ఇవాళ ఇంకా ఒక 2 డేస్లో స్కూల్స్ స్టార్ట్ అవుతాయి కాబట్టి ఇంకా హాలిడే మూడ్ నుంచి ఇప్పుడిప్పుడు బయటకు వస్తూ ఉన్నాము. సో టీ పెట్టేశాను, ఇంకా డిష్ వాషర్లో సామాన్లు అన్నీ కూడా సర్దేశాను. మామూలుగా అయితే కొన్ని నైటే పెట్టేస్తాను, ఇంకా నైట్ అయితే ఏం పెట్టలేదు. ఇంకా అందుకే ఇప్పుడు సామాన్లన్నీ కూడా డిష్ వాషర్లో సర్దేసి టీ తాగేశాను. ఇంకా కొన్ని సామాన్లు అయితే ఉన్నాయి, అవి చేత్తో కడగాల్సినవి వెళ్ళి కడగాలి. ఇంక ఈ లోపల బాల్కనీ అంతా ఒకసారి తుడిచేసి మొక్కలకి నీళ్ళు నిన్నైతే వేశాను. చలికాలమే కాబట్టి 2 డేస్కి ఒకసారి అయితే వేస్తాను. అయితే ఆ వాటిల్లో ఒక పైన కొన్ని చిన్న చిన్న మొక్కలు ఉన్నాయి కదా, వాటికి మాత్రం డైలీ పోయాలన్నమాట వాటర్. వాటి వరకు వేస్తాను, మిగతా అన్నిటికీ కూడా జస్ట్ వాటర్ అలా స్ప్రింకిల్ చేస్తే చాలు. ఇంకొకసారి గుమ్మం తుడిచేసి ముగ్గు అయితే వెయ్యాలి. ముగ్గు గురించి అయితే ఒకటి చెప్పాలండి, నాకు మొన్న ఒక కామెంట్ పెట్టారు. నేను సంక్రాంతికి ముగ్గు అయితే వేసాను కదా, ఆ ముగ్గు చూస్తే నాకే నవ్వు వచ్చింది. కానీ ఒక సిస్టర్ మాత్రం మీరు ముగ్గు ట్రై చేశారు బాగుందక్క, కానీ మీరు రోజు పెట్టే మెలికలు ముగ్గే చాలా బాగుంటుంది, కింద ఏదైనా కలర్ వేసేసి పైన మెలికలు ముగ్గు పెట్టుంటే చాలా బాగా కనిపించేది, ఈసారి ట్రై చేయండి అని చెప్పి అన్నారు. నాకు ఐడియా నచ్చింది. కానీ ముగ్గు పెడదాము అంటే ఇంక పండగ అయిపోయింది కదా, ఇంకెప్పుడు పెట్టాలి అని. కానీ రథసప్తమి వస్తుంది కదండి, సో రథసప్తమి రోజు మనం రథం ముగ్గేస్తాం కదా, అప్పుడు ఖచ్చితంగా ట్రై చేస్తాను సిస్టర్. మీరు ఇచ్చిన ఐడియానైతే బేస్ అంతా కలర్ వేసేసి పైన ముగ్గు పిండితో ముగ్గు పెట్టమన్నారు కదా, సో ట్రై చేస్తాను. మరి ఎలా వస్తుందో నాకు తెలియదు కానీ ట్రై చేద్దాం అనుకుంటున్నా. అయితేనండి ఒక చిన్న మాట చెప్పాలి, నేను మీరు పెట్టే కామెంట్స్కి రిప్లై ఇవ్వలేకపోతున్నాను. ఎందుకంటే వైటీ స్టూడియోలో కామెంట్స్ అనేవి చదివిన తర్వాత కొన్నిటికి రిప్లై ఇస్తానా, మిగతావి ఏంటంటే వెళ్ళిపోతున్నాయండి, అవి కనిపించట్లేదు. సో మొత్తం ఇదివరకు అన్ని కామెంట్స్ ఒకే దగ్గర కనిపించేవి, ఏ వీడియోకి వచ్చిన కామెంట్ అయినా సరే ఒకదాని తర్వాత ఒకటి వరుసగా కనిపించేవి. ఇప్పుడు అలా కనిపించట్లేదు. ఏ వీడియోకి ఆ వీడియో సపరేట్ కామెంట్స్ ఉంటున్నాయన్నమాట. సో అప్పుడు ఏంటంటే లేటెస్ట్ వీడియోకి కామెంట్స్ కనిపిస్తున్నాయి, మనకి 3 days 4 days back comments అనేవి కనిపించట్లేదు. సో దానివల్ల కామెంట్స్ చదవలేకపోతున్నాను, అవైతే మిస్ అయిపోతున్నాయి. సో అందుకే నేను మీకు రిప్లై ఇవ్వలేకపోతున్నాను. సో మీరు అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ఇంకోటి ఏంటంటే ఆ రోజు కూడా మీకు చెప్పాను కదా, మీరు మా వారి కోసం కానీ నా కోసం కానీ ఒక్కొక్క వీడియోలో కొన్ని కొన్ని డౌట్స్ అడుగుతూ ఉంటారు కదా. సో అవన్నీ ఒక వీడియోలో కామెంట్స్లో ఒకే వీడియోలో కామెంట్స్లో పెట్టండి, సో దాని మీద ఒక వీడియో చేస్తాను అని చెప్పి ఆ వీడియో కూడా అసలు ఎట్లా పోయిందో నేను కొన్ని చదివాను, కొన్ని గుర్తున్నాయి, కానీ మిగతా కామెంట్స్ అయితే రిప్లై ఇద్దామని అనుకున్నా, అంటే ఆ వీడియో చేద్దాం అనుకున్నా సరే అవన్నీ కూడా పోయాయి అన్నమాట, కామెంట్స్ కనిపించట్లేదు. సో ఏమీ అనుకోకుండా ఇంకొకసారి మీరు ఇంకా చాలా వాటికి లింక్స్ కూడా అడుగుతూ ఉంటారు, మీకు వేటికి ఏవే లింక్స్ కావాలన్నా, తర్వాత మీరు అడిగే క్వశ్చన్స్ చాలా ఉంటాయి కదా, అవన్నీ కూడా ఇప్పుడు మీరు చూస్తున్న ఈ వీడియో కింద గనక మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తే వాటి మీద ఒక వీడియో అయితే ఖచ్చితంగా చేస్తాను. సో ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి ఒక్కొక్కటి అడుగుతూ ఉంటారు కదా, సో కొన్ని గుర్తుంటాయి కొన్ని గుర్తుండవు. సో ఈ వీడియో కింద మీరు కామెంట్స్ అయితే పెట్టండి, ట్రై చేస్తాను మా వారితో ఆ వ్లాగ్ చేయడానికి.
లేచి ఆ బెడ్స్ కొంచెం నీట్గా సర్దేసేయండి.
ఆ తర్వాత ఇంకా పిల్లల్ని లేపడానికైతే వచ్చాను.
మీకే చెప్పేది. అంత అయోమయంగా కూర్చుంటావేంట్రా విష్ణు? 2 డేస్లో స్కూల్స్ ఓపెన్ అవుతాయనా?
మా విష్ణుకి చెప్పాను అనమాట, మీరు రోజు 8 వరకు పడుకుంటే ఎలాగా, ఇంకొక 2 డేస్లో స్కూల్స్ ఓపెన్ అవుతాయి లెగండ్రా అని చెప్పి లేపేసరికి వాడు అయోమయంలో ఉన్నాడు. అవునా ఇంకో 2 డేస్లో స్కూలా అని చెప్పి వాడు ఇంకొక 1 వీక్ ఉన్నా ఏమో హాలిడేస్ అనుకుంటా ఉన్నాడు పాపం.
అందుకే అలా డైలమాలో కూర్చో ఉన్నాడు విష్ణు అయితే. ఇంక వాళ్ళిద్దరిని లేపి బెడ్స్ అవన్నీ సర్ది ఇంక మేడ మీదకి పంపించాను. వాళ్ళ డాడీ మేడ మీద యోగా చేసుకుంటూ ఉన్నారు. పైకి వెళ్ళండి రా కొంచెంసేపు ఎండలో కూర్చోండి అని చెప్పి పైకి పంపించి బెడ్స్ అవన్నీ సర్దాను. ఆ తర్వాత ఇంకా సోఫా అవన్నీ కూడా సర్దేసి ఒకసారి ఇల్లు కనుక తుడిచేస్తే ఒక పని అయిపోద్ది. ఆ తర్వాత ఇంకా త్వరగా వంట కూడా చేయాలి. ఇంక వీళ్ళకి టిఫిన్స్ అవి పెట్టేసి త్వర త్వరగా వంట చేసేస్తే మూవీకి వెళ్దాం అనుకుంటున్నాము. సంక్రాంతికి వస్తుంది మూవీ బాగుందని చెప్తా ఉన్నారు. గేమ్ చేంజర్ చూసాము, ఇంకా ఈ సినిమా కూడా చూడాలి. అయితే మధ్యాహ్నం షోకి బుక్ చేస్తానని చెప్పి అన్నారు. చూడాలి, మధ్యాహ్నం దొరికితే మధ్యాహ్నం, ఈవినింగ్ అయితే ఈవినింగ్, ఏదో ఒక షోకి టికెట్స్ అయితే బుక్ చేస్తానన్నారు. కానీ నువ్వు మాత్రం త్వరగా వంట చేసేసే అన్నారు. అందుకే నేను ఏం చేశానంటే 2 పూటలకి సరిపడా వంట కూడా చేసేసాను. ఒకవేళ ఈవినింగ్ వెళ్ళామనుకోండి, మూవీ నుంచి వచ్చి మళ్ళీ వంట చేయాలంటే నాకు చిరాకు. అందుకే ఇంకా అంటే చిరాకు అంటే చేయలేను, ఓపిక ఉండదు మెయిన్. సో అందుకే ఇంక త్వరగా వంట అయితే చేయాలి. ఫస్ట్ అయితే ఇంక ఇల్లంతా నీట్గా ఒకసారి తుడిచేసాను. ఆ తర్వాత ఇంక వీళ్ళకి ఫస్ట్ అయితే దోశలు, టిఫిన్ అయితే ఇవాళ దోశలు వేస్తున్నాను. ఇంకా వంట అయితే ఇవాళ చామ దుంపలు ఉంటాయి కదా, చామగడ్డలు, చామగడ్డ పులుసు, అలాగే బీన్స్ ఉంటాయి కదండి, French beans. So beans potato వేసి ఫ్రై చేస్తున్నాను. అసలు ఈ ఫ్రై మా పిల్లలకి కానీ మా వారికి కానీ ఎంత ఇష్టమో ఈ ఇప్పుడు నేను చూపించే ఫ్రై అనమాట. ఇదివరకు అనుకోండి మామూలుగా పోపు పెట్టి ఫ్రై చేసేదాన్ని, ఈ మధ్య అసలు పోపే పెట్టకుండా చేస్తాను ఫ్రై, చాలా బాగా నచ్చుతుంది. చూపిస్తాను, చూస్తూ ఉండండి రెసిపీ అయితే. సో ఇంకా ఇల్లు అయితే నీట్గా తుడిచేసాను. ఆ తర్వాత ఫస్ట్ ఇంకా పల్లీలు అవి ఫ్రై చేసుకున్నాను కదా, ఇంకా అవైతే చట్నీ చేసుకుంటా ఉన్నా. అయితే నేను మొన్న తీసుకున్నాను కదండి bullet mixer jars. So bullet మిక్సర్కి అయితే ఇది సెట్ అవ్వలేదు, అప్పుడు మీకు చెప్పాను కదా, వాటికి వెనకాల ఉంటాయి కదా తిరిగేవి. ఆ తిరిగేవి ఏంటంటే ఈ మిక్సీకి అంటే ఈ జార్స్కి 4 ఉన్నాయి, ఆ బుల్లెట్ మిక్సర్కి ఏమో 6 ఉన్నాయి అన్నమాట. వెనకాల ఇలా తిరుగుతాయి కదండి, చిన్న నాబ్లా ఉంటాయి, తిరుగుతూ ఉంటాయి. సో అది ఉంటేనే కదా మిక్సీ జార్ తిరుగుతుంది. సో అది 6 ఉన్నాయన్నమాట. ఇప్పుడు నేను కొన్న ఈ జార్స్కి ఏమో 4 ఉన్నాయి వెనకాల. సో అవి దానికి సెట్ అవ్వలేదు, అందుకని చెప్పేసి మన దగ్గర రెగ్యులర్గా ఉన్న మిక్సీలు ఉంటాయి కదా, ఆ మిక్సీకి ఈ మిక్సీకి అయితే సెట్ చేశాను. ఇది వచ్చేసి ప్రీతి మిక్సీ అనమాట, దీనికైతే సెట్ అయ్యింది. కాకపోతే టైట్గా ఉందండి. వీటి లింక్స్ కూడా అడిగారు మీరు, ఈ వీడియో కింద లింక్ ఇస్తాను చూడండి. యాక్చువల్గా లాస్ట్ వీడియోకి కూడా నేను లింక్ ఇచ్చాను, కాకపోతే ఏంటంటే అది ఈ ప్రోడక్ట్ లింక్ కాదంట, అది ట్రాకింగ్ ఐడి అక్క ఒకసారి చూడండి అని చెప్పి అన్నారు. సారీ, ఈ వీడియో కింద అయితే లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. అయితే ఏంటంటే దీనికి సెట్ అయింది, మంచిగా తిరుగుతుంది. ఇదిగోండి చట్నీ చూడండి ఎంత బాగా మిక్సీ చేసిందో, తిరుగుతుంది. కాకపోతే ఏంటంటే కొంచెం స్ట్రక్ అవుతుందండి. అంటే స్ట్రక్ అవ్వడం కాదు, దీన్ని ఏమంటారు, టైట్ అవుతుందండి. ఆ మిక్సీకి పెట్టినప్పుడు తీయడానికి కొంచెం కష్టం అవుతుంది. అలాగే ఆ మూత కూడా టైట్గా అయిపోతుంది అనమాట, అంత ఫ్రీగా లేదు.
సో మరి వాడగా వాడగా ఫ్రీ అవుతుందో మరి ఏమో నాకు తెలియదు, కానీ యాక్చువల్గా దీనికైతే కాదండి ఈ మిక్సీ జార్. ఇవి బుల్లెట్ మిక్సర్లు, నార్మల్ మిక్సీ జార్కి మిక్సీకి అయితే సెట్ అవ్వదు. కానీ నేను ఇలా సెట్ చేసుకున్నాను. సో మీకు ఎవరికైనా కావాలి అంటే లింక్ ఇస్తాను, ఒకసారి చూడండి. కొనుక్కునే ముందు ఒక చిన్న మాట, మిక్సీ జార్ మాత్రం కొంచెం టైట్గా ఉంది. ఇంకా నేను రిటర్న్ పెట్టకుండా ఇలా వాడుకుంటున్నాను, ఇంకా నాకు అవసరం కాబట్టి. ఆ తర్వాత ఇంకా చట్నీ అయితే అయిపోయింది, దానికి కొంచెం పోపు పెట్టేశాను. ఇంకా పిల్లలకైతే వేడి నీళ్ళు పెట్టేశాను. ఇంకా చిన్నోడైతే స్నానం చేశాడు, ఇంకా పెద్దోడి కోసం మళ్ళీ పెట్టాను వేడి నీళ్ళు. ఇంకా అలా నీళ్ళు ఒక్కొక్కరు స్నానం చేస్తూ ఉన్నారు. ఇదిగోండి టిఫిన్ అయితే వేస్తూ ఉన్నా, పేపర్ దోశ. ఈ దోశలు ఏంటంటే టైం పడుతుంది. మామూలు దోశలు అనుకోండి అంటే పల్చగా పేపర్ లాగా అంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి బాగా కాల్చాలి కాబట్టి టైం పడుతుంది. అందుకే ఇంకా అప్పటికప్పటికే ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి అలా వేసిస్తూ ఉన్నాను. మనకి పేపర్ దోశలా కావాలి అంటే మాత్రం మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి దోశని.
రోజు తినే దోశకి ఏం కాంప్లిమెంట్ ఇస్తావు అంటావా? నేనంటే
చాలు.
ఇంకోటి వేస్తా.
వద్దు, చాలు ఇక.
విష్ణు దోస్తానా? మావయ్య మీకు
తీసుకోవాలి.
ఏంటి?
ఎన్ని
ఇంకా అందరికీ దోశలు అయితే పెట్టేసా. ఇంకా నేను కూడా తినేసి ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం వంట అయితే చేస్తూ ఉన్నాను. చామదుంపల పులుసు, అలాగే బంగాళదుంప green peas, sorry green peas కాదు, అవి బీన్స్ ఫ్రై అయితే చేస్తూ ఉన్నాను. ఎందుకంటే ఈ చామదుంపలు నాకు చాలా ఇష్టం అండి, కాకపోతే పెద్దగా తినరు వీళ్ళు. సో అందుకని చెప్పేసి పులుసు నా కోసం చేసుకుంటున్నాను. ముందు రోజు పప్పు ఉంది, అదేంటో పప్పు నేను ఒకరోజు చేశానంటే ఖచ్చితంగా 3 పూటలకు సరిపోద్ది. అయితే కొంచెం పప్పు మిగిలిందనమాట, టమాటా వంకాయ పప్పు. సో వంకాయ పప్పు ఉంది కాబట్టి కొంచెం ఫ్రై చేస్తాను, కొంచెం పులుసు అయితే పెట్టుకుంటున్నాను. సో 2 పూటలకి సరిపడా కర్రీస్ అయితే చేసేస్తున్నాను. ఇది పులుసు కాబట్టి కొంచెం మెంతులు, ఆవాలు, జీలకర్ర. కొంతమంది ఆవాలు వేయరు, నేనైతే వేసుకుంటాను పులుసులో ఆవాలు కూడా. మెంతులు, ఆవాలు, జీలకర్ర వేసుకున్నాను. దంచుకున్న వెల్లుల్లిపాయలు వేసుకున్నాను. చాప్ చేసుకున్న ఉల్లిపాయ ఒకటైతే వేసుకున్నాను, పెద్ద సైజు ఉల్లిపాయ ఒకటి. ఆ తర్వాత పక్కన ఇంకొక కడాయి పెట్టాను కదా, అది ఎందుకు అంటే ఫ్రైకి అనమాట, బీన్స్ ఫ్రై. సో అందులో కూడా దంచుకున్న వెల్లుల్లిపాయ వేసాను. ఇంకా పోపు ఏం పెట్టలేదండి, ఆవాలు, జీలకర్ర, శనగపప్పు ఇట్లా పోపు ఏం పెట్టలేదు. ఆయిల్లో వెల్లుల్లిపాయ వేసాను, ఉల్లిపాయ వేసుకున్నాను అంతే. ఉల్లిపాయ వెల్లుల్లిపాయ వేగిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బీన్స్ అయితే వేసేసుకుంటా ఉన్నాను. బీన్స్ ఏంటంటే కొంచెం కొంతమంది బాయిల్ చేసి వేస్తారు. సో నేనేంటంటే బాయిల్ చేయను, డైరెక్ట్గా ఇట్లా ఆయిల్లో వేసేసి కొంచెం పైన వాటర్ కనుక చిలకరించామనుకోండి ఆవిరికి ఉడికిపోతాయి. అలా కాకుండా మళ్ళీ ఉడికించి ఆ వాటర్ అంతా వంపేస్తే ఆ వెజిటేబుల్స్లో ఉన్న అదంతా పోతుంది కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడు కూడా సపరేట్గా ఉడికించను అనమాట, అందులోనే వేసేస్తాను. సో ఇంక ఇక్కడ ఏమంటే ఉల్లిపాయ వేగింది, అందులో కొంచెం కరివేపాకు వేసేసాను. ఇది పులుసు. అక్కడ బీన్స్ అయితే వేగుతూ ఉన్నాయి. ఈ లోపల పులుసు అయితే ఎలా చేస్తానో చూపిస్తాను. సో ఉల్లిపాయలు వేగిన తర్వాత టమాటా వేసేసాను, పసుపు, ఉప్పు, ఒక స్పూన్ కారము, ఒక స్పూన్ ధనియాల పొడి. ఆ తర్వాత మనకి మెయిన్గా పులుసు చిక్కగా రావాలి అంటే ఒక స్పూన్ కానీ లేదా 2 స్పూన్లు మీరు చేసుకునే కూర క్వాంటిటీని బట్టి శనగపిండి అయితే వేసుకోండి. మీరు ఒకవేళ మీకు టైం ఉంటే శనగపప్పు ఉంటుంది కదా, పచ్చి శనగపప్పుని వేయించి పౌడర్లా కూడా చేసి పెట్టుకోవచ్చు. కాకపోతే ఈ మధ్య నేను డైరెక్ట్గా శనగపిండే వేసేస్తున్నాను. మామూలుగా మనం బయట తెచ్చుకుంటాం కదా షాప్లో శనగపిండి, అదొక 2 స్పూన్లు శనగపిండి వేసేసి మంచిగా పచ్చి వాసన లేకుండా వేయించుకోవాలన్నమాట. ఫస్ట్ మనము వేయించుకోకపోతే జిగురులాగా ఉంటుంది, పులుసులాగా ఉండదు, అంటే చిక్కగా ఉండదు, జిగురు జిగురుగా ఉంటుంది అనమాట. కాబట్టి శనగపిండిని ఫస్ట్ కొంచెం బాగా వేయించుకున్న తర్వాత చింతపండు రసం వేసుకోవాలి. చింతపండు రసం మనకి వేసేసుకుని కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఆ తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఇదిగోండి ఇవి ఆల్రెడీ ఉడికించి తొక్క తీసి కట్ చేశానండి. చామదుంపల్ని తొక్క తీసి అలా డైరెక్ట్గా పచ్చి దుంపలు వేయకూడదు, దురదొచ్చేస్తాయి, నాలుకంతా దురదొచ్చేస్తుంది, చెయ్యి అంతా దురదొచ్చేస్తుంది చామదుంపలు. అందుకని ఎప్పుడైనా సరే చామగడ్డల్ని ఉడకబెట్టి తర్వాత తొక్క తీసి కట్ చేసుకోవాలన్నమాట. సో చామగడ్డలు వేసేసాను, ఇంకా మూత పెట్టేసా, పులుసు అయితే ఉడుకుతుంది. ఇంక ఇక్కడైతే ఇదిగోండి బీన్స్ చెప్పాను కదా, కొంచెం వాటర్ వేసేసి ఉప్పు పసుపు వేసేసి ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలి. ఎందుకంటే బంగాళదుంప త్వరగా, ఇవి కొత్త బంగాళదుంపలు, సో త్వరగా ఉడికిపోతాయి కాబట్టి ముందే కనుక వేసేసామనుకోండి బీన్స్తో పాటు పొటాటో అంతా బాగా మ్యాష్ అయిపోతుంది. అందుకని చెప్పేసి ఫస్ట్ ఒక 5 నిమిషాలు బీన్స్ని ఉడికించాను. ఉడికిన తర్వాత బంగాళదుంపలు వేసుకున్నాను అనమాట. సో బంగాళదుంపలు వేసేసుకొని ఉప్పు పసుపులో కొంచెం సిమ్లో పెడితే మంచిగా మగ్గిపోతాయి.
అవి బాగా మగ్గిన తర్వాత
అందులో ఏమేమి వేస్తానో చూపిస్తాను. ఈ లోపల పులుసు అయితే అయిపోయింది. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకుంటే చామదుంపల పులుసు రెడీ. ఇందులో కనుక ఎండు రొయ్యలు కానీ పచ్చి రొయ్యలు కానీ వేసుకుంటే చామదుంపల పులుసులో ఇంకా చాలా బాగుంటుంది. కాకపోతే ఫ్రైడే నాన్ వెజ్ తినను కాబట్టి ఇంకా అందులో ఏం వేయలేదు, ప్లెయిన్ చామదుంపల పులుసే. కానీ పులుసులు చామదుంప పులుసే కాదండి, మీరు ఏదైనా వంకాయ పులుసు, బెండకాయ పులుసు, ములక్కాడ పులుసు, ఇట్లా ఏ పులుసు చేసినా అందులో కాస్త ఎక్కువ వేయొద్దు, ఒక స్పూను లేదా 2 స్పూన్లు శనగపిండి అయితే వేయండి. పులుసు చిక్కగా చాలా రుచిగా వస్తుంది అన్నమాట. ఆ తర్వాత ఇదిగోండి ఇంక ఇదైతే వేగిపోయింది. ఇక్కడైతే నేను చిల్లీ ఫ్లేక్స్, ఇది ఆరిగానో, కొంచెం ఆరిగానో, అలాగే కొంచెం మిరియాల పొడి, అంతే అన్నమాట. ఇంకా మామూలుగా అయితే నేను కొబ్బరి కారం కానీ పల్లీల పొడి కానీ ఇట్లాంటివి వేస్తూ ఉండేదాన్ని వేపుళ్ళల్లో. కానీ దానికంటే ఇప్పుడు నేను వేసాను కదా ఈ ఆరిగానో, మిరియాల పొడి, చిల్లీ ఫ్లేక్స్, చాలా బాగుంది అన్నంలో కలుపుకొని తింటుంటే. అందుకని చెప్పి ఇంకా అదే ఎప్పుడు అలాగే చేస్తున్నాను అనమాట.
వేపుడు ఏ వేపుడు చేసినా మ్యాక్సిమం అలాగే. అలానే దొండకాయ బెండకాయకైతే బాగోదండి. ఇలాంటివి క్యాబేజు, క్యారెట్, బీన్స్, పొటాటో వీటికి మాత్రం బాగుంటుంది ఈ ఆరిగానో ఫ్లేవర్. ఆ తర్వాత ఇంకా మూవీకి అయితే వచ్చేసాము. ఇంకా మధ్యాహ్నం ఆ షోకి అయితే లేదండి, ఈవినింగ్ 4 o'clock షోకి అయితే ఉన్నాయన్నమాట టికెట్స్. ఇక్కడ చిత్రాలయకి అయితే వచ్చాము. ఇంకా మా వారైతే బండి పార్క్ చేయడానికి వెళ్ళారు. ఇక్కడ ఒక చిన్న పిక్ తీసుకుంటా ఉన్నాం. అయితే పాపం మా వారికి పిల్లలకి కటింగ్ అంతా పాడైపోయిందండి. ఎలా పడితే అలా చేసేసాడు అతను. ఏం బాగాలేదు, ముగ్గురు కటింగ్ బాగాలేదు. ఇంక ఇక్కడ ఏంటంటే ఐనాక్స్కి వచ్చాము, చిత్రాలయ. ఇక్కడ ఏంటంటే అన్నీ ఉంటాయి కదా, ట్రెండ్స్, మ్యాక్స్ అన్నీ. ఇక్కడ ఎక్కువ షాపింగ్ కూడా చేసుకోవచ్చు. బట్టలు ఏదో ఆఫర్లో ఉన్నట్టున్నాయి. బట్టలు చూస్తే కళ్ళు పెద్దవైపోతాయి, కానీ పండగ అయిపోయింది కదా ఇంకెందుకు షాపింగ్ అని చెప్పి ఇంక షాపింగ్ అయితే ఏం చేయలేదు. మా ఆయన అయితే ఇంకేం వద్దు నువ్వు రామ్మ బాబు అని చెప్పి తీసుకెళ్ళారు. ఇంక ఓన్లీ మూవీ మాత్రం చూసేసి ఇంక ఇంటికైతే వచ్చేసాం అనమాట. అయితే సినిమా మాత్రం చాలా బాగుందండి, ఫుల్ కామెడీ అనమాట. బాగా నవ్వుకుంటూ ఉన్నాము. ఎంత నవ్వుకున్నామంటే అసలు సినిమా మ్యాక్సిమం అంత అంటే పెద్ద స్టోరీ అనేం కాదు, కానీ ఫుల్ కామెడీ మూవీ చాలా బాగుంది. కొంతసేపు పండగకి వెళ్ళి హ్యాపీగా నవ్వుకొని రావచ్చు. ఎవరైనా వెళ్ళాలి అనుకుంటే వెళ్ళండి, మూవీ మాత్రం చాలా బాగుంది, చాలా నవ్వుకున్నాం అనమాట. ఆ తర్వాత ఇంకా పాప్కార్న్ తెలుసు కదా, లార్జ్ తీసుకున్నాము. లార్జ్ పాప్కార్న్ ఏంటంటే మళ్ళీ రీఫిల్ చేసుకోవచ్చు. మా ఆయన అయితే ఎక్కిరిస్తూ ఉన్నారు. ఫస్ట్ ఏమో చీజ్ పాప్కార్న్ తీసుకున్నాము. సెకండ్ టైం మళ్ళీ 40 రూపీస్ ఎక్స్ట్రా కనుక ఇస్తే మళ్ళీ మనకి క్యారమిల్ వేసి ఇచ్చారనమాట. సో అది 500 రూపీస్ ఆ పాప్కార్న్. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు మళ్ళీ వెళ్ళి రీఫిల్ చేసుకోవచ్చు. సో మీరు పాప్కార్న్ తినడానికే వచ్చారా సినిమాకి అని చెప్పి మా ఆయన ఎక్కిరిస్తూ ఉంటున్నారు. ఇంకా తర్వాత ఇంకా సినిమా చూసేసి ఇంక ఇంటికైతే బయలుదేరిపోయామండి. ఈ మంచులో బీచ్కి అయితే మళ్ళీ ఏం వెళ్ళలేదు. మా వారైతే తీసుకెళ్తా అన్నారు, కానీ ఇంకా నేను బీచ్ ఏం వద్దు ఇంటికి వెళ్ళిపోదాం అని చెప్పి ఇంటికైతే వచ్చేసాను అనమాట. సో అదండి ఇంక ఇవాళ నా వ్లాగ్ అయితే. సో చూసారు కదా, రేపటి వ్లాగ్లో మళ్ళీ వచ్చేస్తాను. అప్పటి వరకు ఉంటాను, బాయ్.